ఇవాళ ఉద్యోగ సంఘాలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరపనుంది. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు చర్చలకు రావాల్సిందిగా పదమూడు ఉద్యోగ సంఘాలకు పిలుపునిచ్చింది. పన్నెండవ పీఆర్సీ ప్రకటన, ముప్పై శాతం మధ్యంతర భృతి, అలాగే పెండింగ్ డీఏ విడుదలకు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక డిమాండ్లకు ప్రభుత్వం ఒప్పుకోకుంటే సమ్మెకు వెళ్తామంటున్నారు ఉద్యోగ సంఘాలు. ఇక ఈ చర్చలు ఫలించకుంటే ఈ నెల పద్నాలుగు నుంచి సమ్మె బాట పట్టబోతున్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే వేతనాలు, పెన్షన్లు ఇవ్వాలంటున్నారు ఉద్యోగ సంఘాల నేతలు. ఇవాళ ఉద్యోగ సంఘాలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరపనుంది. మధ్యాహ్నం మూడున్నరకి చర్చలకు రావాల్సిందిగా పదమూడు ఉద్యోగ సంఘాలకు పిలుపునిచ్చింది. ఇక పన్నెండవ పీఆర్సీ ప్రకటన, ముప్పై శాతం మధ్యంతర భృతి, పెండింగ్ డీఏ విడుదలకు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ డిమాండ్లకు ప్రభుత్వం ఒప్పుకోకుంటే సమ్మెకు వెళ్తామంటున్నారు ఉద్యోగ సంఘాల వారు. ఇక చర్చలు ఫలించకుంటే మాత్రం ఈ నెల పద్నాలుగు నుంచి సమ్మె బాట పట్టబోతున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీనే వేతనాలు, పెన్షన్లు ఇవ్వాలంటున్నారు ఉద్యోగ సంఘాల నేతలు.